Hello friends, welcome to మన విక్టరీ గ్రూప్స్ అకాడమీ. ప్రస్తుతం మనం గత క్లాసులలో ఎకానమీలో నేషనల్ ఇన్కమ్కి సంబంధించిన జాతీయ ఆదాయ భావనల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఆ జాతీయ ఆదాయ భావనలు చెప్పుకునే ముందు మనం ఏం చేసినాం, బేసిక్ కాన్సెప్ట్స్ అయినటువంటి మార్కెట్ ప్రైస్ అంటే ఏంది, ఫ్యాక్టర్ కాస్ట్ అంటే ఏంటి, అదేవిధంగా దేశీయోత్పత్తి జాతీయోత్పత్తికి మధ్య డిఫరెన్సు, అదేవిధంగా ఇంకోటి చెప్పుకోవాలి చెప్పుకోవాల్సి ఉన్నది అదేంటి అంటే స్థూల మరియు నికర మధ్య డిఫరెన్స్ అంటే ఏంటో చూద్దాం. ఒకటి ఏం చెప్పుకున్నాం మనం, మార్కెట్ ప్రైస్కి మరియు ఫ్యాక్టర్ కాస్ట్ మధ్య డిఫరెన్స్ చెప్పుకోవడం జరిగింది. ఓకే, ఏమని చెప్పుకున్నాం, మార్కెట్ ధరలో జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా కొలుస్తాము, కారకాల ధరలో జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా కొలుస్తాము. మార్కెట్ ధరల జాతీయ ఆదాయంలో ఏమి కలపబడి ఉంటాయంటే పరోక్ష పన్నులు అనేవి కలపబడి ఉంటాయని, అదే కారకాల ధరల జాతీయ ఆదాయంలో పరోక్ష పన్నులు తొలగించబడి ఉంటాయి, అదేవిధంగా సబ్సిడీలు కలపబడి ఉంటాయని చెప్పుకోవడం జరిగింది. ఇక అదేవిధంగా ఇంకో విధంగా చెప్పాలంటే మార్కెట్ ధరల జాతీయ ఆదాయంలో నికర పరోక్ష పన్నులు కలపబడి ఉంటాయని, దాన్ని net T I, net indirect tax అంటాం. అదేవిధంగా కారకాల ధరల జాతీయ ఆదాయంలో ఈ యొక్క నెట్ టీఐ అనేది తొలగించబడి ఉంటుంది అని చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో కాన్సెప్ట్ అయినటువంటి దేశీయోత్పత్తి డిపి అండ్ జాతీయోత్పత్తి ఎన్పికి మధ్య డిఫరెన్స్ అనేది చెప్పుకోవడం జరిగింది. దేశీయోత్పత్తి అంటే ఏంటి, జాతీయోత్పత్తి అంటే ఏమిటి అంటే ఒక దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల మొత్తం విలువనే మనం దేశీయోత్పత్తి అనుకున్నాం. ఆ దేశ భౌగోళిక సరిహద్దుల లోపల దేశీయులు కావచ్చు, విదేశీయులు కావచ్చు, ఎవరైనా సరే ఆ దేశ భౌగోళిక సరిహద్దుల లోపల వస్తు సేవల ఉత్పత్తి జరిగినట్లయితే దాన్ని దేశీయోత్పత్తిగా చెప్పుకోవడం జరిగింది. మరి జాతీయోత్పత్తి అని ఏ విధంగా చెప్పుకున్నామంటే ఒక దేశ పౌరుల చేత ఒక దేశ పౌరుల చేత అది దేశంలో జరిగిన ఉత్పత్తి మరియు విదేశాలలో జరిగిన జరిగిన ఉత్పత్తిని కలిపితే దాన్ని జాతీయోత్పత్తిగా చెప్పుకోవడం జరిగింది. అంటే ఇక్కడ దేశానికి ప్రాధాన్యత ఇచ్చడం, ఇక్కడ ప్రాంతానికి ప్రాధాన్యతనిచ్చడం, ఇక్కడేమో పౌరునికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇక అంటే అంటే ఏంది ఇక్కడ ఆర్ మైనస్ పి అని చెప్పుకోవడం జరిగింది. ఆర్ మైనస్ పి అంటే జాతీయోత్పత్తిలో ఆర్ మైనస్ పి ఉంటుంది, అంటే స్థూల జాతీయోత్పత్తిలో లేదా నికర జాతీయోత్పత్తి. జాతీయోత్పత్తి అంటే ఆర్ మైనస్ పి కలపబడి ఉంటుంది, దేశీయోత్పత్తి అంటే ఆర్ మైనస్ పి అనేది తొలగించబడి ఉంటుందని చెప్పుకోవడం జరిగింది. ఇక మూడవ కాన్సెప్ట్ మనం చెప్పుకునేది ఏంటి అంటే స్థూల స్థూల మరియు నికర దాన్ని Grossvalue అంటాం, Grossvalue. అదేవిధంగా దీన్ని Netvalue అంటాం, Netvalue. ఈ గ్రాస్ వాల్యూకు నెట్ వాల్యూకి మధ్య డిఫరెన్స్ అనేది తెలుసుకున్నాం. స్థూల విలువ, స్థూల విలువ దాన్ని నికర విలువగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక ఈ కాన్సెప్ట్ అనేది ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ Grossvalue అన్నాం. Grossvalue దాన్నే స్థూల విలువ అంటాం, స్థూల విలువ. మరియు net Netvalue, Netvalue దాన్నే నికర విలువ అంటాం, నికర విలువ. స్థూల విలువ మరియు నికర విలువ అంటే ఏంటి? స్థూల విలువలో ఏముంటాయి అంటే స్థూల దేశీయోత్పత్తి, స్థూల దేశీయోత్పత్తి జీడిపి ఉంటుంది, మరియు ఏముంటుంది జిఎన్పి ఉంటుంది. స్థూల జాతీయోత్పత్తి అనేది స్థూల విలువ కింద చెప్పుకోవడం జరుగుతుంది. మరియు నికర విలువను ఎట్లా తీసుకున్నాం అంటే ఎన్డిపి ఉంటుంది, నికర దేశీయోత్పత్తి. అదేవిధంగా ఎన్ఎన్పి ఉంటుంది, నికర జాతీయోత్పత్తి. ఓకే, స్థూల విలువలో గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్టు మరియు గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మరియు నికర విలువగా ఎగ్జాంపుల్ నెట్ డొమెస్టిక్ ప్రొడక్టు మరియు నెట్ నేషనల్ ప్రొడక్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాం. ఓకే, జీడిపి అనేది మామూలుగా స్థూల దేశీయోత్పత్తిని ఒక ఫార్ములా, వ్యయ పద్ధతి ఫార్ములా ఉపయోగించి మనం జాతీయ ఆదాయాన్ని లెక్కించడం అనేది జరుగుతుంది. ఓకే, జీడిపి ఈక్వల్ టు ఏమనుకున్నాం? C plus I plus G plus X minus ఎంగా చెప్పుకోవడం జరిగింది. దీన్ని జీడిపి అని అనుకోవడం జరిగింది. మరి జీడిపిలో ఏ స్థూల దేశీయోత్పత్తి మామూలుగా చెప్పాలంటే స్థూల దేశోత్పత్తి దేశీయోత్పత్తి ఏ విధంగా అర్థం చేసుకోవచ్చో ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్పుకుందాం. ఎగ్జాంపుల్కి ఒక రైతు ఒక ట్రాక్టర్ని కొందాం కొనడం అనుకుందాం. ట్రాక్టర్, దీని యొక్క ట్రాక్టర్ విలువ ఒక పది లక్షలు అనుకుందాం. ఓకే, పది లక్షలు పెట్టి ఒక ట్రాక్టర్ని కొన్నాడు. ట్రాక్టర్ని కొన్నప్పుడు పది లక్షలు పెట్టి ట్రాక్టర్ కొన్నాడు. ఆ ట్రాక్టర్ను కొన్నప్పుడు ఆ సంవత్సరం ఎప్పుడు ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ట్రాక్టర్ను కొనడం జరిగింది. అప్పుడు స్థూల దేశీయోత్పత్తిలో దీన్ని లేదా జాతీయ ఆదాయంలో ఈ యొక్క ట్రాక్టర్ విలువని లెక్కించడం జరిగింది. ఎందుకంటే నూతన వస్తువుల విలువని మనం జాతీయ ఆదాయంలో కలుపుతాం కాబట్టి ఈ యొక్క పది లక్షల వాల్యూని మనం జాతీయ ఆదాయంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జాతీయ ఆదాయంలో లెక్కించడం అనేటటువంటిది జరిగింది. ఓకే, ఇలా లెక్కించినప్పుడు అదే జా అదే పది లక్షల విలువని నెక్స్ట్ ఇయర్ కూడా లెక్కిస్తున్నాము అంటే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ యొక్క పది లక్షల విలువలను లెక్కిస్తామా అంటే మనం స్థూల దేశీయోత్పత్తిలో లెక్కించేటప్పుడు మాత్రం అయితే ఖచ్చితంగా ఈ యొక్క పది లక్షల విలువను కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా లెక్కించడం జరుగుతుంది. ఓకే, అంటే ట్రాక్టర్ను ఉపయోగిస్తాం. ఒక సంవత్సరం అయింది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక ట్రాక్టర్ను కొన్నాడు రైతు. దాన్ని ఉపయోగించడం వల్ల దాని యొక్క వాడకం జరగడం వలన దాని పనిముట్లు కొంత తరుగుదల జరిగింది. కానీ ఆ తరుగుదలను తీసేయకుండా మనం దేశీయోత్పత్తిలో జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా ఆ పది లక్షల విలువల్ని జాతీయ ఆదాయంలో లెక్కించడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కూడా మళ్ళీ పది లక్షల వాల్యూనే లెక్కించడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే ఏంది ఇక్కడ దేశీయోత్పత్తిలో లెక్కించేటప్పుడు మనం తరుగుదలను తీసి తీసివేయకుండా ఉన్నదాన్ని అదేవిధంగా జాతీయ ఆదాయంలో లెక్కించడం జరుగుతుంది. ఓకే, ఇది జీడిపి అంటే దేశీయోత్పత్తిని స్థూల దేశీయోత్పత్తిలో జాతీయ ఆదాయాన్ని తరుగుదల తీసివేయకుండా లెక్కించడం జరుగుతుంది. మరి నికర దేశీయోత్పత్తిలో ఏ విధంగా లెక్కిస్తారు అంటే ఇప్పుడు నికర దేశీయోత్పత్తి ఎన్డిపి అనుకుంటాం, నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్. ఏమనుకుంటాం? C plus I plus G plus X minus M. Okay, నికరం అన్నాం కాబట్టి మైనస్ డి చేయాలి. డి అంటే ఏంది? తరుగుదల లేదా డిప్రిసియేషన్ అంటాం, డిప్రిసియేషన్ అంటాం, డిప్రిసియేషన్ లేదా తరుగుదల అనడం జరుగుతుంది. ఓకే, మనం ట్రాక్టర్ను కొన్నాం. ట్రాక్టర్ దేంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టి ఒక ట్రాక్టర్ను కొనడం జరిగింది రైతు. కొన్నప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది దేంట్లో ఉంటుంది? ఐలో ఉండడం జరుగుతుంది, సిలో ఉండదు, జీలో ఉండదు, ఎక్స్ మైనస్ ఎంలో కూడా ఉండదు. ఈ ఐని పది లక్షలు పెట్టి మనం ట్రాక్టర్ కొనడం జరిగింది. అయితే ఒక సంవత్సరం తర్వాత దానిలో ఒక టెన్ పర్సెంట్ తరుగుదల అనేది జరిగింది తరుగుదల అనేది జరిగింది. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కొన్న ట్రాక్టరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి ఒక వన్ ఇయర్ తగ్గుతూ వన్ ఇయర్ పెరిగింది కాబట్టి ఒక టెన్ పర్సెంట్ తరుగుదల జరిగింది అనుకుందాం. జరిగినప్పుడు పది లక్షల్లో టెన్ పర్సెంట్ అంటే వన్ ల్యాక్ వస్తుంది, ఒక లక్ష రూపాయలు వస్తుంది. ఈ వన్ ల్యాక్ని తీసేసి ఆ యొక్క నెక్స్ట్ ఇయర్ జాతీయ ఆదాయంలో ఎంత కలుపుతాం మనం? తొమ్మిది లక్షలనే కలపడం జరుగుతుంది. ఓకే, తొమ్మిది లక్షల వాల్యూనే మనం జాతీయ ఆదాయంలో కలపడం జరుగుతుంది. సో ఈ విధంగా అంటే తరుగుదలను తొలగించి మనం జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తే దాన్ని నికర దేశీయోత్పత్తి అని పేర్కోవడం జరుగుతుంది. ఏం లేదండి, చిన్న డిఫరెన్స్ అంటే ఏం లేదు, దేశీయోత్పత్తికి జాతీయోత్పత్తికి చిన్న డిఫరెన్స్ డిఫరెన్స్ ఏంటంటే డి మాత్రమే డిఫరెన్స్గా చెప్పడం జరుగుతుంది. దేశీయోత్పత్తికి జాతీయోత్పత్తి మధ్య చిన్న డిఫరెన్స్ ఏంటంటే డి డిప్రిషియేషన్ మాత్రం లేదా తరుగుదలనే దాని మధ్య తేడాగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, మరి జీడిపి, ఎన్డిపి, నెట్ స్థూల జాతీయ అనేది ఏ విధంగా వస్తుంది చెప్పుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు అంటే ఏంది ఇప్పుడు G D P G D P G D P equal to C plus I plus G plus X minus ఎంగా చెప్పుకోవడం జరిగింది. స్థూల దేశీయోత్పత్తి అన్నాం. మరి నికర దేశీయోత్పత్తిలో ఏ విధంగా చెప్పుకున్నాం? C plus I plus G plus X minus M minus డిని తీసేస్తే నికర దేశీయోత్పత్తి లేదా నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది రావడం జరిగిందని చెప్పుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ అన్నాం, ఎక్స్ మైనస్ ఎం అంటే ఏంది, ఇదంటే ఏందో చూద్దాం. ఐ అంటే దానినే దేశీయ పెట్టుబడి అంటాం, దేశీయ పెట్టుబడి. దీన్నే విదేశీ పెట్టుబడి అంటాం, విదేశీ విదేశీ పెట్టుబడి అంటాం. ఓకే, దీన్ని దేశీయ పెట్టుబడి అని, ఆయన ఇన్వెస్ట్మెంట్, ఇది విదేశీ పెట్టుబడి అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి నికర దేశీయోత్పత్తిలో మనం చెప్పేటప్పుడు ఏ విధంగా చెప్తామంటే తరుగుదలని తరుగుదల తీసేస్తేనే కదా నికర దేశీయోత్పత్తి లేదా నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ వస్తుంది. సో దాన్ని అప్పుడు దాని ఐని ఏమంటాము అంటే ఐలో తరుగుదల అంటాం, ఐలో తరుగుదల తరుగుదల లేదా దానినే పెట్టుబడిలో తరుగుదల అంటాం, పెట్టుబడిలో పెట్టుబడిలో తరుగుదల ఇక దాన్నే దేశీయ పెట్టుబడిలో తరుగుదల అంటాం. ఇంకో విధంగా దేశీయ పెట్టుబడిలో తరుగుదల అంటాం. దేశీయ పెట్టుబడిలో తరుగుదల. ఇక దానినే ఇంకేమంటాం? ఐలో తరుగుదల, పెట్టుబడిలో తరుగుదల, లేదా దేశీయ పెట్టుబడిలో తరుగుదల, అదేవిధంగా యంత్రాలలో తరుగుదల. దాన్ని ఏమంటాం? యంత్రాలలో తరుగుదల, లేదా దాన్ని యంత్రాలు మరి యంత్ర పరికరాలలో తరుగుదల అని కూడా అనొచ్చు. యంత్ర పరికరాలలో రాలలో తరుగుదల దళ అంటాం. ఇక అది కూడా దాన్నే మన ఇంకొక పేరు ఏంటంటే స్థిర మూలధనంలో తరుగుదల అని కూడా అనొచ్చు. స్థిర మూలధనంలో తరుగుదల, స్థిర మూలధనంలో ధనంలో తరుగుదల. ఈ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ని చెప్పుకోవడం జరుగుతుంది. అంతే కదా. యంత్రాలు మరి యంత్ర పరికరాలు అంటే ఏంది? ట్రాక్టర్ను తీసుకోవడం జరిగింది మన ఎగ్జాంపుల్గా. ఆ ట్రాక్టర్ని తీసుకున్నప్పుడు దానిలో మాత్రమే తరుగుదల కనపడుతుంది కాబట్టి యంత్రాలు యంత్ర పరికరాల తరుగుదల కనపడుతుంది కాబట్టి మనం దాని తరుగుదలని యంత్రాలలో తరుగుదల అంటాం, లేదా యంత్ర పరికరాల తరుగుదల అంటాం. మనం ఐని దేశీయ పెట్టుబడి అన్నాం కాబట్టి దీంట్లో మాత్రమే తరుగుదలను తీసేస్తాం కాబట్టి మనం దాన్ని ఐలో తరుగుదల అంటాం, దాన్ని పెట్టుబడిలో తరుగుదల అంటాం, లేదా దేశీయ పెట్టుబడిలో తరుగుదలగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి స్థిర మూలధనంలో తరుగుదల అంటే అంటే స్థిర మూలధనం అంటే ఏంటి అసలు అనేది ఒకసారి చూద్దాం. ఈ స్థిర మూలధనము అదేవిధంగా దాంతోపాటు చర మూలధనం అంటాం. స్థిర మూలధనం అంటే ఫిక్స్డ్ క్యాపిటల్ అని, చర మూలధనం అంటే వేరియబుల్ క్యాపిటల్ అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి స్థిర మూలధనం ఎగ్జాంపుల్ ఒక ఇన్వెస్ట్మెంట్ చేద్దాం. ఇన్వెస్ట్మెంట్ తీసుకుందాం లేదా పెట్టుబడి. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది ఫస్ట్ శ్రామికుల పైన చేస్తాం. శ్రామికులు, ఓకే, శ్రామికులు. అదేవిధంగా యంత్రాల పైన చేస్తాం, యంత్రాలు మరియు భూమి లేదా భవనాలు. అదేవిధంగా ఇంకా దేని పైన చేస్తాం? శ్రామికులు. అదేవిధంగా ముడి సరుకుల పైన కూడా చేస్తాం, ముడి సరుకులు, ముడి సరుకులు. ఓకే, ఈ విధంగా మనం పెట్టుబడి అనేది చేయడం జరుగుతుంది. మరి శ్రామికులు ముడి సరుకుల పైన చేసే పెట్టుబడిని మనం ఏమంటారంటే వేరియబుల్ క్యాపిటల్ అంటాం. వేరియబుల్ క్యాపిటల్ అని అంటాం. దాన్ని చర మూలధనం అంటాం, చర మూలధనం. మరి వీటిపైన చేసే పెట్టుబడినే ఫిక్స్డ్ క్యాపిటల్ అంటాం, ఫిక్స్డ్ క్యాపిటల్. దాన్నే స్థిర మూలధనం అంటాం, స్థిర మూలధనం మూలధనంగా పేర్కోవడం జరుగుతుంది. ఓకే, మరి ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే ఏంటి మరియు వేరియబుల్ క్యాపిటల్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే ఏంటి అంటే మనం ఎగ్జాంపుల్ ఇందాక ఏం చెప్పుకున్నాం, ట్రాక్టర్ అని చెప్పుకున్నాం. ఈ ట్రాక్టర్ అనేది పది లక్షల పెట్టుబడి పెట్టినాం. ఆ ట్రాక్టర్ పైన ఒక రైతు పది లక్షల పెట్టుబడి పెట్టాడు. పెట్టినప్పుడు ఆ ట్రాక్టర్ అనేది నీకు దీర్ఘకాలం దీర్ఘకాలం పాటు ప్రయోజనం అనేది జరిగింది. అంటే ఒక పది సంవత్సరాలు కానీ ఒక ఇరవై సంవత్సరాల కాలం కానీ దాని వలన ప్రయోజనం అనేది దీర్ఘకాలం పాటు జరిగితే దానిని ఫిక్స్డ్ క్యాపిటల్ లేదా స్థిర మూలధనంపై పెట్టుబడి అని అనడం జరుగుతుంది. అంటే ఏం లేదు, ఒక వస్తువు పైన నువ్వు పెట్టుబడి పెట్టినప్పుడు దానివల్ల నీకు కలిగే ప్రయోజనం అనేది ఒక దీర్ఘకాలం పాటు జరిగితే దానినే స్థిర మూలధనం లేదా ఫిక్స్డ్ క్యాపిటల్ అని చెప్పుకోవడం జరుగుతుంది. అదే ట్రాక్టర్లో మనం డీజిల్ అనేది పోస్తాం. ఆ డీజిల్ పోసినప్పుడు అది దాని వాడకం అనేది ఎట్లుంటుంది, ఒక మూడు గంటలు నాలుగు గంటలు అంటే ఒక స్వల్పకాలం పాటు పాటు మాత్రమే దానివలన మనకు ప్రయోజనం కలుగుతుంది. అంతే కదా, డీజిల్ పోసినాం, దానివలన మనకు కలిగే ప్రయోజనం అనేది ఒక స్వల్పకాలం పాటు మాత్రమే జరిగింది. అంటే ఒక వస్తువుపై లేదా ఒక దానిపైన పెట్టుబడి పెట్టినప్పుడు దాని వలన కలిగే ప్రయోజనం అనేది స్వల్పకాలికంగా మాత్రమే జరిగితే దానిని ఆ పెట్టుబడిని వేరియబుల్ క్యాపిటల్ లేదా చర మూలధనం అంటాం. దానిపైన పెట్టి పెట్టుబడిని చరదూలం చర మూలధనంపై పెట్టుబడిగా చెప్పడం జరుగుతుంది. అంతే. మరి అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక బైక్ను కొందాం అనుకున్నాం. ఆ బైకు ఒక రెండు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి ఆ బైక్ను కొన్నాం. ఆ బైక్ను మనకు ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అంటే దీర్ఘకాలం పాటు దానివల్ల మనకు ప్రయోజనం కలిగింది. కాబట్టి వాటిని ఏమంటారు, స్థిర మూలధనం అంటారు. దానిపై పెట్టుబడిని స్థిర మూలధన పెట్టుబడి లేదా ఫిక్స్డ్ క్యాపిటల్గా చెప్పుకోవడం జరుగుతుంది. అదే బైక్లో మనం పెట్రోల్ పోస్తాం. ఆ పెట్రోల్ పోసినప్పుడు ఆ పెట్రోల్ అనేది ఒక రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు రావడం జరుగుతుంది. అంటే పెట్రోల్ పైన పైన పెట్టుబడి అనేది మనకు స్వల్పకాలికంగా మాత్రమే ప్రయోజనం జరిగింది. సో అలా స్వల్పకాలికంగా ప్రయోజనం జరిగితే దానిపై జరిపే పెట్టుబడినే మనం ఏమంటారు, వేరియబుల్ క్యాపిటల్ లేదా చర మూలధనంపై పెట్టుబడిగా చెప్పడం జరుగుతుంది. ఇదేనండి స్థిర మూలధనానికి ఫిక్స్డ్ క్యాపిటల్కి వేరియబుల్ క్యాపిటల్కి మధ్య డిఫరెన్స్. అంటే ఇక్కడేమో దీర్ఘకాలిక ప్రయోజనం ఉంటుంది, ఇక్కడేమో స్వల్పకాలిక ప్రయోజనం అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. ఓకే, దా అందుకనే అయిని మనం ఏమంటాం, స్థిర మూలధనంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడిని లేదా తరుగుదలని ఏమంటాం, స్థిర మూలధనంలో స్థిర మూలధనంలో తరుగుదల అంటాం. ఎందుకు స్థిర మూలధనంలో తరుగుదల అన్నాము అంటే స్థిర మూలధనం ట్రాక్టర్గా కదా, ట్రాక్టర్ పైనే కదా అది కొన్ని సంవత్సరాలు వాడి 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 కొద్దీ దాంట్లో వస్తువులు అనేవి తరుగుదలకు గురవుతాయి కాబట్టి ఆ ట్రాక్టర్ అనేది స్థిర మూలధనం కాబట్టి దాని అయినే స్థిర మూలధనంలో తరుగుదల అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది నెక్స్ట్ మనం స్థూల దేశీయోత్పత్తి మరియు నికర దేశీయోత్పత్తి చూసుకున్నాం. ఇప్పుడు స్థూల జాతీయోత్పత్తి, నికర జాతీయోత్పత్తి అంటే అది అది కూడా సేమే. స్థూల జాతీయోత్పత్తి, స్థూల జాతీయోత్పత్తి మరియు నికర జాతీయోత్పత్తి. స్థూల జాతీయోత్పత్తి అంటే గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ అంటే ఏంటంటే C plus I plus G plus X minus M. జాతీయోత్పత్తి అన్నాం కాబట్టి ఏం తీసేయాలి? ప్లస్ are minus పిని కలపాలి. ఓకే, జాతీయోత్పత్తి అంతే కదా. నెక్స్ట్ మరి నికర జాతీయోత్పత్తి equal to C plus I plus G plus X minus M plus R minus P. Okay, minus ఏం చేయాలి? మైనస్ డి చేయాలి, ఎందుకంటే నికర అన్నాం కాబట్టి, నికర జాతీయోత్పత్తి అన్నాం కాబట్టి మైనస్ డి చేస్తే వచ్చేదే నికర జాతీయోత్పత్తి లేదా నెట్ నేషనల్ ప్రొడక్ట్, స్థూల జాతీయోత్పత్తి లేదా గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, ఇది జిఎన్పిలో, ఇది ఎన్ఎన్పిలో. ఓకే, స్థూల జాతీయోత్పత్తి, నికర జాతీయోత్పత్తి ఈ విధంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, మరే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మార్కెట్ ప్రైస్లో ఫ్యాక్టర్ కాస్ట్లో అసలు ఏ విధంగా చూద్దాం, ఒకసారి చూద్దాం. జీడిపి ఎటు మార్కెట్ ప్రైస్ అన్నాం అంటే ఇది జీడిపి ఎట్ మార్కెట్ ప్రైస్ రావాలంటే అంటే ఏంటంటే C plus I plus G plus X minus M, ఇంకేమనుకున్నాం plus TI minus ఏంటిది ప్లస్ టిఐ నికర పన్నులో సబ్సిడీ. ఓకే, ఇది జీడిపి ఎట్ మార్కెట్ ప్రైస్ అని. మరి అదే జీడిపి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ అంటే ఏంటి? C plus I plus G plus X minus M ఏమిటి? స్థూల దేశోత్పత్తి కారక ఆధారాలు ఏం తీసేయాలి? మైనస్ టిఐ ప్లస్ సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఇది జీడిపి ఎట్ మార్కెట్ ప్రైస్లో స్థూల దేశీయోత్పత్తి ఎట్ మార్కెట్ ప్రైస్, స్థూల దేశీయోత్పత్తి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్. ఓకే, మరి దీంట్లో ఒక మిస్టేక్ ఉన్నది, ఈ ఫార్ములాలో ఒక మిస్టేక్ ఉంటుంది. అది ఏంటి అంటే ఆ మిస్టేక్ ఈ పరోక్ష పన్నులు మైనస్ సబ్సిడీ అనేది ఎందుకు వేసుకోవాలి? అవసరం లేదు. ఎందుకంటే మామూలుగా జీడిపి అంటేనే మార్కెట్ ప్రైస్ అని అర్థం. ఎప్పుడైనా ఎప్పుడు జస్ట్ నార్మల్గా జీడిపి అని చెప్పినా లేదా జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ అన్నా కానీ అది మార్కెట్ ప్రైస్లో ఉన్నట్టే లెక్క. అంటే జనరల్గా జీడిపి అని రాసినా దాంట్లో మార్కెట్ ప్రైస్ అనేవి ఉన్నట్టే లెక్కగా లేదా ఉన్నట్లుగా భావించాలి. లేదా డైరెక్ట్ జీడిపి ఎంపీ అని రాస్తాం. ఎంపీ రాయకున్నా కానీ డైరెక్ట్ జీడిపి స్థూల దేశీయోత్పత్తి అని అన్నా కానీ అది మార్కెట్ ప్రైస్లోనే ఉన్నట్లుగా భావించడం జరుగుతుంది. ఓకే, అలాంటప్పుడు మనం జీడిపినే కనుక్కోవాలి. స్థూల దేశీయోత్పత్తికి ఈ ఫార్ములా సి ప్లస్ స్థూల దేశీయోత్పత్తి జీడిపి అంటే ఏమనుకున్నాం మనం? C plus I plus G plus X minus M. మనం జీడిపిని అంటే జీడిపి అట్ మార్కెట్ ప్రైస్నే కనుక్కోవాలి. కనుక్కోవాలన్నప్పుడు ఈ మార్కెట్ ప్రైస్ ఏముంటాయి? పరోక్ష పన్నులు ఆల్రెడీ ఉంటాయి. మార్కెట్ ప్రైస్ జీడిపి జీడిపి అంటేనే మార్కెట్ ప్రైస్. జీడిపి ఎంపీని కనుక్కోవాలి. ఇప్పుడు మార్కెట్ ప్రైస్ ఏముంటాయి? ఆల్రెడీ పరోక్ష పన్నులు ఉంటాయి, అంతే కదా, పరోక్ష పన్నులు ఉంటాయి. మళ్ళీ మనం ప్లస్ పరోక్ష పన్నులు అని రాయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మార్కెట్ ప్రైస్నే కనుక్కోవాలి కాబట్టి సబ్సిడీ మైనస్ సబ్సిడీ కూడా చేయాల్సిన అవసరం లేదు. నీకు ఎప్పుడైనా కానీ పరోక్ష పన్నులను ఎప్పుడు తీసుకోవాలి? ఫ్యాక్టర్ కాస్ట్ అని కనపడితేనే నువ్వు ప్లస్ టిఐ మైనస్ సబ్సిడీ అని చేయాలి. ఫ్యాక్టర్ కాస్ట్ అని కనపడకుంటే నువ్వు ప్లస్ టిఐ మైనస్ సబ్సిడీ అని చేయాల్సిన అవసరం లేదు. మనం ఇదివరకు ఏమని చెప్పుకున్నాం? ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎన్ఐ ఎంపీ అనుకున్నాం. మార్కెట్ ధరలో జాతీయ ఆదాయం రావాలి అంటే అప్పుడు ఏం చేసినాం మనం? ఎన్ఐ ఎఫ్సి ఎన్ఐఎఫ్సి ఏమైనా సబ్సిడీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ సబ్సిడీలు ఉన్నాయి కాబట్టి మనం ఏం కనుక్కోవాలి? మార్కెట్ ధరలో జాతీయ ఆదాయం కనుక్కోవాలి కాబట్టి దీనికి సబ్సిడీలు తీసేసి పరోక్ష పన్నులు కలిపినాం. అప్పుడు పరోక్ష పన్నులు టిఐ మైనస్ సబ్సిడీ చేసినాం. ఇది చేసినాం. ఎప్పుడు మార్కెట్ ధరలో జాతీయ ఆదాయం కనుక్కోవాలన్నప్పుడు దీన్ని ఉపయోగించడం కాబట్టి మనం దీంట్లో ఏముంటాయి? సబ్సిడీలు ఉంటాయి, పరోక్ష పన్నులు ఉండవు కాబట్టి దీనికి పరోక్ష పన్నులు కలిపినాము, దీంట్లో ఉన్న సబ్సిడీలను తొలగించినాము. అప్పుడు national income at market price అనేది రావడం జరిగింది. ఓకే, మరి ఇక్కడ ఆల్రెడీ జీడిపి మార్కెట్ ప్రైస్లోనే ఉన్నది, ఇక్కడ ఫ్యాక్టర్ కాస్ట్ అని ఏడా కనపడట్లేదు కాబట్టి ఇంత మటుకు తీసుకుంటే సరిపోద్ది. జీడిపి అన్నా జీడిపి ఎంపీ అన్నా ఒకటే. G D P M P equal C plus I plus G plus X minus M అంటే సరిపోద్ది. ఇది రాయాల్సిన అవసరం లేదు. ఇది రాయాలంటే ఖచ్చితంగా ఫ్యాక్టర్ కాస్ట్ అనేది కనపడితేనే ఇది తీసుకోవడం జరుగుతుంది. ఓకే, మరి అదేవిధంగా మరి దీన్ని కూడా అలాగే చేయొచ్చు కదా అంటారు. జీడిపి ఎఫ్సిని ఆ విధంగా కనుక్కోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఓకే, దీన్ని జీడిపి ఎంపీ అయినా కనుక్కోవడం జరిగింది. మరి జీడిపి ఎఫ్సిని కూడా ఆ విధంగానే కనుక్కోవచ్చు కదా అంటే అలా కనుక్కోకూడదు. జీడిపి ఎఫ్సి అంటే C plus I plus G plus X minus M minus T I plus సబ్సిడీగా చెప్పుకోవడం జరిగింది. ఓకే, దీని వరకు ఏమనుకున్నాం మనం? దీని వరకే మనం జీడిపి ఎంపీ అనుకున్నాం. జీడిపి లేదా జీడిపి ఎంపీ. ఇది C plus I plus G plus X minus M అంటే జీడిపి అంటే అంటే దీంట్లో దీని వరకే ఏముంది ఇక్కడ మార్కెట్ ధరలు ఉన్నాయి కదా. ఈ మార్కెట్ ధరలు ఉన్నాయి కాబట్టే మనం మనం దీన్ని కనుక్కోవాలి. కాబట్టి ఇందులో మార్కెట్ ధరలు ఉన్నాయి కాబట్టి ఈ మార్కెట్ ధరల్లో పరోక్ష పన్నులు ఉంటాయి కాబట్టి ఈ పరోక్ష పన్నులను తొలగించాలి. పరోక్ష పన్నులను తొలగించి మరి కారకాల ధరలు రావాలంటే సబ్సిడీలు కలపాలి కాబట్టి దానికి సబ్సిడీలు కలిపి చేయడం జరుగుతుంది. ఓకే, అర్థమైంది అనుకుంటా. అంతే కదా. జీడిపి ఎఫ్సి కనుక్కోవాలనుకుంటే ఎఫ్సిలో ఏముంటాయి? సబ్ పరోక్ష పన్నులు ఉండవు, సబ్సిడీలు ఉంటాయి. ఓకే, ఈ C plus I plus G plus X minus M అంటేనే మనం ఏమనుకున్నాం? జీడిపి ఎంపీ, మార్కెట్ ధరలో స్థూల దేశీయోత్పత్తి అనుకున్నాం. ఓకే, జీడిపి అంటేనే మార్కెట్ ధరలో చెప్తాం అని అనుకున్నాం. మార్కెట్ ధరలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమున్నట్టు? పరోక్ష పన్నులు ఉన్నట్టు. పరోక్ష పన్నులు ఉన్నాయి అంటే కారకాల ధరలో పరోక్ష పన్నులు తొలగించాలి కాబట్టి మైనస్ టిఐ. మరి కారకాల ధరలో ఏముంటాయి? సబ్సిడీలు ఉంటాయి కాబట్టి ప్లస్ సబ్సిడీలు యాడ్ చేయాలి. సో ఈ విధంగా జీడిపి ఎఫ్సి అనేది C plus I plus G plus X minus M minus T I చేస్తే ప్లస్ సబ్సిడీ చేస్తే మనకు జీడిపి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్గా రావడం జరుగుతుంది. Gross domestic product at factor cost అని చెప్పుకోవడం జరుగుతుంది. అంతే అండి, చాలా సింపుల్ కాన్సెప్ట్. ఇక నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చేస్తామంటే జాతీయ ఆదాయ ఎనిమిది రకాల భావనలు ఉన్నాయి కదా, ఆ ఎనిమిది రకాల భావనలు అనేవి చాలా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అని అక్కడి నుంచే మనకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇది చెప్పుకున్న ఈ మూడు రకాల బేసిక్స్ చెప్పుకున్నాం కాబట్టి అది చాలా సింపుల్గా ఉండడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి ఎకానమీ క్లాసెస్ ఇంకా కావాలి అనుకుంటే మన మన విక్టరీ గ్రూప్స్ అకాడమీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.